ఆర్గ్యుమెంట్స్ కానీ వాదనలు ప్రతిపాదనలు విన్న తర్వాత రాష్ట్ర ప్రజలకు కొద్దిగా వివరణ ఇచ్చేందుకు నేను ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అంటే అందరూ కూడా రాష్ట్ర ప్రజలు కూడా ఈ మధ్యకాలంలో అసలు వివేకానంద రెడ్డి కేసు ఏమన్నా కోల్డ్ స్టోరేజ్కి వెళ్ళిందా, దాని మీద ఏది పురోగతి ఆ తర్వాత ఏది కనిపించడం లేదని, అంటే నిజంగా ఏదైతే ప్రజాస్వామ్యవాదులు కానీ అంతా కూడా అహింసావాదులు కానీ అంటే ఏం జరుగుతోంది ఈ కేసు, ఇంత నిర్దాక్షిణ్యంగా చేసినా కూడా ఈ కేసు అమీతుమీ తేల్చకుండా కోల్డ్ స్టోరేజ్లో పడిందా అనే అనుమానం కూడా అందరికీ వచ్చింది. దానికి తోడు సునీత గారు ఏదైతే ఫైట్ చేస్తున్నారో అంటే అక్కడుండే ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో ఆ ముద్దాయిలంతా బయట ఉండి స్వేచ్ఛగా తిరుగుతూ సాక్షులను ప్రభావితం చేస్తూ సాక్షులను ఆ తర్వాత బెదిరిస్తూ ఉన్నారు. కాబట్టి నేను ఏదైతే న్యాయ పోరాటం చేస్తానో తర్వాత దానికి దానికి చాలా అడ్డంకిగా మారుతుందని ఆమె సుప్రీంకోర్టుకు అంటే పలానా వాళ్ళ బెయిల్ రద్దు చేయాలని కూడా ఆమె సుప్రీంకోర్టు సుప్రీంకోర్టుకు వెళ్ళడంతో నిన్న వచ్చేసి ఆర్గ్యుమెంట్స్ స్టార్ట్ అయినాయి. ఆ ఆర్గ్యుమెంట్స్లో వచ్చేసి ప్రధానంగా అంటే సిద్ధార్థ లూథ్రా గారు అంటే సునీత తరపు న్యాయవాది గారు ఆర్గ్యుమెంట్ చేసిన విధానం ఏంటంటే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారము మీలో మీరు ఒక కాల పరిమితి విధించారు. ఆ కాల పరిమితి విధించడం వల్లనే సిబిఐ వాళ్ళు క్లోజర్ అంటే ఈ ఇన్వెస్టిగేషన్ అయిపోయిందని క్లోజర్ వేశారు. ఇప్పుడు మీరేమన్నా సిబిఐకు డైరెక్షన్ ఇవ్వండి ఈ కాలపరిమితి కాలపరిమితి మీద. అప్పుడు ఆ డైరెక్షన్ ఇస్తే తప్ప ఇదే సిబిఐ వాళ్ళు అనేక సార్లు హైకోర్టుకు కానీ సుప్రీంకోర్టుకు కానీ చాలాసార్లు వచ్చేసి దీంట్లో లార్జర్ కాన్స్పిరసీ ఉంది, ఆ కాన్స్పిరసీ బయట పెట్టాలని అదే సిబిఐ వాళ్ళు అడ అడిగినారు. కాబట్టి మీరు మళ్ళీ వాళ్ళకు రీఇన్వెస్టిగేషన్ అంటే ఈ ఇన్వెస్టిగేషన్ గడువు కొంచెం పెంచండి, అప్పుడు ఎలాబొరేటెడ్గా ఇన్వెస్టిగేషన్ చేసి దీంట్లో లార్జర్ కాన్స్పిరసీ అనేది వచ్చి ఏదైతే ఉందో అది తప్పకుండా బయటికి రావాలని తర్వాత సిద్ధార్థ లూథ్రా గారు వాదించడం జరిగింది. ఇంకోటి పాయింట్ ఏంటంటే ఏదైతే సునీత రాజశేఖర్ అంటే వివేకానంద రెడ్డి కూతురు అల్లుడి మీద ఒక అతను కృష్ణారెడ్డి పేరుతో ఒకటి ఫాల్స్ కంప్లైంట్ ఇవ్వడం, తర్వాత సిబిఐలో పనిచేసే రామ్ సింగ్ మీద కూడా తర్వాత ఒకటి ఫాల్స్ కంప్లైంట్ ఇచ్చి దాని మీద బాగా డిలే చేసి అదంతా కూడా చాలా ఇబ్బంది పెట్టే కార్యక్రమం జరిగింది. అవి కూడా అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు దృష్టికి తీసుకురావడంతో ఆ రెండు కేసులు కూడా ఫాల్స్ కేసెస్, వీటిని క్వాష్ చేస్తున్నామని కూడా చెప్పడం, అలాగే రిటర్న్ దాంట్లో రిటర్న్గా రాయడంలో కూడా ఇవి కేవలం చాలా చాలా దురుద్దేశపూర్వకంగా ఈ కేసులు వీళ్ళపై పెట్టడం జరిగింది అని కూడా అత్యున్నత న్యాయస్థానం కామెంట్ చేసింది. అంటే దీన్ని బట్టి వాళ్ళ అధికారాన్ని ఆ రోజుల్లో స్టేట్ గవర్నమెంట్ అధికారాన్ని ఏ విధంగా ఉపయోగ ఏ విధంగా ఉపయోగించుకున్నారో కూడా ఆ దేశ అత్యున్నత న్యాయస్థానం దాంట్లో క్లియర్గా అంతా కూడా వివరించడం జరిగింది.
తర్వాత ఏదైతే ముద్దాయిల తరపున ఉన్న ఉన్నారో వాళ్ళ లాయర్, డిఫెన్స్ లాయరు, ఇప్పటికే ఒక్కొక్కరు రెండు సంవత్సరాలు తర్వాత మూడు సంవత్సరాలు లోపల ఉన్నారు. ఇంకా వాళ్ళ బెయిల్ రద్దయి ఇంకా లోపలికి చేస్తే మాకు ఇబ్బంది అవుతుందని ఆయన వాదించడంతో అప్పుడు వచ్చేసి సిబిఐ లాయర్ గారు కూడా, అంటే రాజు అని సిబిఐ లాయర్ గారు కూడా ఆయన ఆర్గ్యుమెంట్ చేస్తూ, అసలు ఈ కేసు అనేది రెండు సంవత్సరాలు ముద్దాయిలు ఐదు సంవత్సరాల కేసు కాదు, ఈ కేసును అప్పట్లో సాక్ష్యాలు నీట్గా తురిపేయడం కానీ, ఆ తర్వాత మొదటిగా దాన్ని ఆత్మహత్యగా చిత్రీకరించడం కానీ, తర్వాత సాక్ష్యాలను చెరిపేయడం, తర్వాత కుట్లు వేయడం, ఇవన్నీ చూస్తే అసలు వీళ్ళకు రెండేళ్ళు ఐదేళ్ళు కాదు, ఇది మరణశిక్ష వరకు పోయే కేసు ఇది. ఆయన వా ఆయన మాట్లా ఆయన చెప్పిన వర్డింగ్ అంటే మరణశిక్షకు కూడా ఈ ముద్దాయిలు అర్హులు అనేటువంటి అనేటువంటి ఒక ఘాటైన వ్యాఖ్యలు కూడా చేస్తూ, వీళ్ళు రెండే సంవత్సరాలు కాదు, ఆ తర్వాత ఇది ఐదు సంవత్సరాలు కాదు, అంటే వీళ్ళు మరణశిక్షకు కూడా అర్హులు అన్నట్టు ఆయన ఆర్గ్యుమెంట్ చేయడం. ఇదంతా విన్న తర్వాత సుప్రీంకోర్టు ధర్మాసనం వచ్చేసి, అంటే ఇంతకు ఇంతకు మీరు ఏం అడుగుతున్నారు ఇప్పుడు, మీరు ఏమన్నా కస్టోడియల్ ఇన్వెస్టిగేషన్ అడుగుతున్నారా, అంటే ముద్దాయిలను లోపలే పెట్టి ఈ కేసు విచారణ జరపమంటారా తర్వాత అని ఫస్ట్ క్వశ్చన్ అడగడం. రెండోది, అలా ఒకవేళ ముద్దాయిలను లోపల పెట్టాల్సి వస్తే ఆ ముద్దాయిల పేర్లు ఇమ్మని కూడా అత్యున్నత న్యాయస్థానం అడగడం. అప్పుడు సుప్రీంకోర్టు ఆ తర్వాత అప్పుడు సిబిఐ లాయర్ వచ్చేసి మాకు తొమ్మిదో తేదీకి గడువు లోపల మీరు రిటర్న్గా క్లియర్గా అఫిడవిట్ ఇవ్వండి, ఏ ఏ ముద్దాయిలను లోపల పెట్టి కేసు విచారణ చేయాలి, కస్టోడియల్ విచారణకు మీరు అడిగినప్పుడు ఏ ఏ ముద్దాయిల్లో ఆ ముద్దాయిల పేర్లు కూడా ఇవ్వండి అని ఆయన క్లియర్గా ఒక డైరెక్షన్ కూడా ఇచ్చారు. అంటే ఇవన్నీ కూడా సునీత గారు ఏదైతే ఒక పోరాటం చేస్తున్నారో ఆ పోరాటానికి ఒక ముందు స్టెప్, అంటే ఒక స్టెప్ ముందుకు పోయినట్లు వచ్చేసి క్లియర్గా కూడా ఇదంతా కనిపిస్తుంది. దాంట్లో కూడా ఎవరైతే ఈ ముద్దాయిలుగా ఉన్నారో దేవిరెడ్డి శంకర్రెడ్డి కానీ వాళ్ళ అబ్బాయి వచ్చేసి అక్కడ కడప జైల్లో దస్తగిరి ఉన్నప్పుడు అక్కడ పోయి ఆయన ప్రలోభ పెట్టడం, ప్రలోభానికి లొంగకపోతే భయపెట్టడం. ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు నేను కూడా సహముద్దాయిగా అదే జైల్లో ఉండి తర్వాత నాతో కూడా స్టేట్మెంట్ తీసుకున్నారు. అంటే ఈ రకంగా వీళ్ళు సాక్షులను ప్రలోభ పెడతా సాక్షులను భయపెడతారనే దానికి రెండో ఉదాహరణ వచ్చేసి ఈ మధ్యకాలంలో జెడ్పీటీసీ ఎలక్షన్ జరిగింది పులివెందుల్లో. అక్కడ విశ్వనాథ్ రెడ్డి అనే అతన్ని కూడా దేవిరెడ్డి శంకర్రెడ్డి అనేక మార్లు ఫోన్ చేసి బెదిరించారని అది కూడా ఒక కంప్లైంట్ రికార్డ్ అయ్యి అది కూడా కేసు కూడా రిజిస్టర్ అయింది. అంటే ఇవన్నీ ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే వాళ్ళు బయట ఉండి ఈ రకంగా సాక్షులను కానీ ఇంకో రకంగా కానీ ప్రలోభాలకు గురి చేయడం, భయపెట్టడం చేస్తున్నారనే వచ్చే సునీత గారు ఏదైతే వాదన చేస్తున్నారో ఆ వాదన ఖచ్చితంగా నిజమవుతూ ఈ ఇదంతా చూస్తే సునీత గారు ఏదైతే న్యాయ పోరాటం చేస్తూ ఉన్నారో వచ్చేసి దానికి తగ్గ ఫలితం వచ్చేసి తొందరలోనే రాబోతుందనే దానికి, ఎందుకంటే సుప్రీంకోర్టు కూడా ఆ తర్వాత సిబిఐ సిబిఐ వాళ్ళ లాయర్ కూడా ఏం చెప్పారంటే ఇదంతా మాట్లాడుతూ Total master mind is Avinash Reddy అని కూడా ఆయన కామెంట్ చేయడం జరిగింది. అంటే దీంట్లో కర్త కర్మ క్రియ అంతా కూడా అవినాష్ రెడ్డికి తెలిసే జరిగింది. Total master mind is Avinash Reddy అని. కాబట్టి.